హాయ్ అండి, ఈ వీడియో అయితే శుక్రవారం రోజు తీసుకున్న వీడియో. ఆ రోజు నుంచి అప్లోడ్ చేయడానికి టైం లేక చేయలేదు. అత్తమ్మ చాలా రోజులుగా వేడం కాళికా అమ్మవారికి చీర పెట్టుకోవాలని మొక్కుకున్నారంట. అందుకని మేము ఈరోజు అందరం కలుసుకొని వేడం గ్రామం అయితే వెళ్తున్నాము. అక్కడ అమ్మవారికి పొంగల్ పెట్టుకొని కోడి కోసుకొని చీర పెట్టుకొని రావాలని అయితే అందరం బయలుదేరాం. వేడం గ్రామం అంటే ఎక్కడో కాదు, మన కాళహస్తి నుంచి ఇంచుమించు 2 లేదు 3 కిలోమీటర్ల దూరంలోనే ఉందన్నమాట. అక్కడికి మనం ఆటోలో వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళేసరికి అమ్మవారి గర్భగుడికి తెర వేసేసి ఉన్నారు. ఇంకా సేపట్లో అమ్మవారికి అభిషేకం జరుగుతుంది, ఆ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇంకా రావుకాలం కదా అని నేను నిమ్మకాయ దీపం పెట్టేసుకొని మనం పొంగల్ పెట్టుకోవడానికైతే వచ్చేసాను. మనకి గుడికాడ శుక్రవారం మంగళవారం ఎక్కువ జనం ఉంటారు, కానీ ఆదివారం అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు. ఆ టైంలో వేటలు కూడా నరుకుతూ ఉంటారు. ఇక్కడ పొంగల్ పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా ముందుగా పొయ్యికి కడిగి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం పెడుతున్న పొంగల్ గుణంకి కూడా పసుపు కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకున్నాకే పొయ్యి మీద పెట్టుకోవాలి. తర్వాత కట్లు పెట్టి కర్పూరం వెలిగించుకొని మనం పొంగల్ పొంగించుకోవాలి. ఒక్కో ఊర్లో ఒక్కొక్క పద్ధతిలో చేస్తుంటారు. ఇది మా పద్ధతి, మా ప్రాంతంలో ఉన్న పద్ధతి నేను చెప్తున్నాను. ఎవరికైనా రాంగ్ అనిపిస్తే క్షమించండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మేము గుడికాడికి వెళ్ళేసరికి అయితే ఎక్కువ జనం అయితే లేరు, కానీ కొద్ది కొద్దిగా కొంత టైం అయ్యేసరికి చాలామంది జనం అయితే వచ్చేసారు. లోపల అమ్మవారి అభిషేకం జరుగుతుంది. ఎంత దూరాల నుంచి వస్తున్నారంటే చెప్పలేము. ఒక్కొక్కరు 500 కిలోమీటర్ల అవతల నుంచి కూడా వేడం గ్రామానికి అయితే వస్తున్నారు. మా కాళికమ్మ చాలా పవర్ఫుల్. లాస్ట్లో మీకు అమ్మవారిని చూపిస్తాను, మీరందరూ కూడా చూసి అమ్మవారిని దర్శించుకోండి.
మా కాళిక అమ్మవారు ఇక్కడ మహిషాసుర మర్దిని అవతారంలో అయితే మనకి దర్శనమిస్తుంది. ఇంకా మనం చేసే పొంగల్ అయితే పూర్తయిపోయింది. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకుందాం. అమ్మవారికి ఇవ్వాల్సిన చీర గాజులు అవన్నీ ఒక తట్టలో అయితే సర్దేసుకున్నాను. కోడికి కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టి మా వారు రెడీ చేసేసారు. ఇంకా అమ్మవారికి తలిగేసుకుని టెంకాయ కొట్టి కోడిని కోసేసుకుందాం. తర్వాత లోపల దర్శనానికి వెళ్దాం. నేను ఇక్కడ కోడిని కోయడం అవన్నీ వీడియోలో చూపించలేదు. ఇక దర్శనానికి అయితే వెళ్దాం. మా అమ్మవారిని మీరు కూడా చూసి దండం పెట్టుకోండి. అమ్మవారు చాలా పవర్ఫుల్. నా వీడియోస్ మీకు నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.